హాయ్ అండి, welcome to another minivlog. మీ అందరికీ తెలుసు, నా ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే కనుక మేము ఇల్లు కట్టుకుంటున్నామని. సో దానికి గ్రానైట్ గుమ్మాలకి, గ్రానైట్ కిటికీలకి గ్రానైట్ కోసం తిరుగుతున్నామని నేను లాస్ట్ ఒక షార్ట్లో పెట్టాను. మేమైతే తీసేసుకున్నామండి. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అన్నీ కట్ చేసేసి ఇక్కడ ఫిక్స్ చేస్తున్నారు. చూసారు కదా, చాలా మంచిది దొరికిందండి గ్రానైట్ అయితే మాత్రం మాకు. అంటే కొంచెం ఆగి ఒక రెండు మూడు సార్లు అయితే వెళ్ళి చూసుకున్నాము. మేము వచ్చేసి టెలిఫోన్ బ్లాక్ వేయించుకుంటున్నాం అనమాట. వర్క్ అయితే జరుగుతుంది. ప్రస్తుతానికి కౌంటర్ టాప్ అయితే వేయించుకోవట్లేదు. అంటే డాడీ అయితే వే వేయించేసుకో గ్రానైట్ అన్నారు, కానీ నేను కొంచెం ఏదైనా డిఫరెంట్గా వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. అలాగని నానో వైట్ కూడా వెళ్ళాలని అనుకోవట్లేదండి. మెయింటెనెన్స్ చాలా ఎక్కువ. నాకు మా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఏదో ఒకటి చేస్తారని భయం అనమాట. నేనైతే ఫుల్ బాడీ టైల్కి వెళ్దాం అనుకుంటున్నాను, ఫిఫ్టీన్ ఎంఎంది. సో దానికోసం కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి ప్రస్తుతానికైతే వద్దని చెప్పి ఆపేసాను అనమాట. చూశారు కదా, గ్రానైట్ గుమ్మాలు కిటికీలు అయితే చాలా బాగా వచ్చినాయి. మేము వచ్చి రాజమండ్రిలో బాలాజీ గ్రానైట్స్లో తీసుకున్నామండి ఈ గ్రానైట్ అనేది. అండ్ వర్క్ కూడా వాళ్ళే చేశారనమాట. చాలా చక్కగా చేశారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి సీలింగ్ వర్క్ స్టార్ట్ అవుద్ది. మిస్ అవ్వకుండా చూ చూసేయండి.